అన్నప్పుడు యేసు ప్రభు వారు మాట్లాడతాడా అంటే మాకు తెలియదు. ఎందుకు అంటే మేము అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో బ్రతికిన రోజుల్లో మేము ఎరగలేదు. కానీ ఈరోజు నిజమేందో వాస్తవమేందో తెలుసుకున్నాము కనుక మరి ఏపీ రాష్ట్ర ప్రజలకి మరి ప్రభువు అయిన యేసుక్రీస్తు వారి పేరిట అప్రమత్తంగా ఉండాలి. మరి చాలామంది జనసంఖ్య తగ్గిపోతుంది, అనేక రకాలైన ప్రమాదాలకి లోనయ్యి మరి చాలామంది ఈ లోకాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోతున్నారు. ఈ నేపథ్యంలోనే ఏపీ రాష్ట్ర ప్రజలకి ప్రభు యేసుక్రీస్తు వారి పేరిట మరి ముఖ్యమైన సమాచారం ఇస్తున్నాను. ఏంటయ్యా ఆ సమాచారం అంటే, పెను తుఫాను మరి ముప్పు ఏపీ రాష్ట్రాల్లో ఉన్న ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. ఆయా ప్రాంతాల్లో ఆయా దేశాల్లో ఉండేవారు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇవన్నీ కూడా దేవుని రాకకి గుర్తుగానే జరుగుతున్నాయి. మనము త్వరపడి నిజంగా ఇకనైనా మారు మనసు పొంది బైబిల్ గ్రంథములో చెప్పబడుతున్న మాటలన్నీ కూడా నెరవేరుతున్నాయి, ఇక సందేహమేమి లేదు అని తెలుసుకోవాలని ఈ యొక్క ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పేరిట మీకు తెలియపరుస్తున్నాను. ఇకనైనా మారండి, తెలుసుకొనండి. ప్రభువు వారు ఎంతగా ప్రేమించి ఈరోజు మనం చూసుకున్నట్లుగా మరి మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయములో కూడా ఆయన శిష్యులు ఆయన అడిగారు, బోధకుడా నీ రాకకు గుర్తులు ఏమి అనగా అక్కడక్కడ కరువులు, భూకంపాలు, నానా రకాలైన పరిస్థితులు తలెత్తుతాయి. అవన్నీ కూడా నా రాకకు ముంగుర్తులుగాను నా రాకకు గుర్తులుగానే ఉన్నాయి. కనుక అట్ అంత మాత్రమే అంతము రాదు, ఇవన్నీ జరగవలసి ఉన్నవని ప్రభు యేసుక్రీస్తు వారు శిష్యులకి తెలియజేశాడు. ఈ నేపథ్యములోనే మరి మీకు నేను ఇస్తున్న ఈ సందేశం ఏంటంటే, ఏపీ రాష్ట్రంలో ఉన్నవారు, లోతట్టు ప్రాంతంలో ఉన్నవారు, మరి ఇంకా ఆ ఇల్లు పాత ఇల్లుల్లో ఉన్నవారు, మరి చాలామంది ఇళ్లల్లో రేకులిల్లు ఉంటాయి. మరి అవి చాలా సంవత్సరాలు అయి ఉంటాయి కట్టి. మరి ఆ నీళ్ళల్లో ఆ యొక్క రేకుల మీదుగా నీళ్లు ఆ ఇంట్లోకి రావచ్చు. వెరసి అప్రమత్తంగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుణ్ణి అయిన సృష్టికర్త అయిన ప్రభువైన యేసు క్రీస్తుని తెలుసుకోవాలి. ఆ మహోన్నతుణ్ణి మరి అనేక మానవ జాతి కోసము ప్రాణార్పంగా పోయబడిన ఆ సృష్టికర్తను మీరు గుర్తెరిగితే ఈ యొక్క రాబోతున్న ప్రమాదాల అన్నిటి నుంచి మనము కాపాడబడుతాము. మనతో పాటు ప్రజలను కూడా మనము కాపాడుకుంటాము. ముఖ్యముగా ఎన్ని ప్రమాదాలు వచ్చినా, ఎన్ని రకాలైన పరిస్థితులు తగిలినా వాటన్నిటి నుంచి మనల్ని కాపాడుకుంటాడు ఆయన. ఈ యొక్క లోకము శాశ్వతమైనది కాదు. ఏదో ఒక రోజున ఏదో ఒక రూపాన ఈ యొక్క యాత్ర ముగించి పోయేది ఖాయం. కానీ దేవుడు లోకమును ప్రేమించాడు. లోకములో ఉన్న మన కోసమే ఆయన వచ్చి ప్రాణం పెట్టాడు. ఆ ప్రాణము ఇలువ ఇలువులేని మన కొరకు, ఇలువివ్వలేని మన జీవితాలకి ఆయన ఇలువిచ్చాడు. ఇలువైన తన రక్తమును చిందించాడు. ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేరుస్తూ ఉంది. పరిశుద్ధ గ్రంథము మనకిచ్చిన సాక్ష్యము. ఇకనైనా తెలుసుకునండి. ఏపీ రాష్ట్ర ప్రజలకి మరొకసారి నేను తెలియజేసేది ఏంటంటే, లోతట్టు ప్రాంతములో ఉన్న ప్రజలను, ఏపీ రాష్ట్రంలో ఉన్న ఆయా ప్రాంతాల్లో ఉన్న ప్రజలను, మరి పంటలు వేశారు, పొలాలు వేశారు, రకరకాలైనవన్నీ కూడా రైతులు ఈరోజు పత్తి వచ్చి ఉంది. మరి రైతు ఎంతో కష్టపడ్డాడు. కానీ ఆ కష్టానికి ఫలితము చూడబోయేటప్పటికీ ఈరోజు ఈ వర్షము ద్వారాగా మరి కాలక్రమములో ప్రకృతి విలవతానం చేస్తుంది. మనుషుడు, నరుడు, మానవుడు సృష్టికర్తని విడిచిపెట్టి సృష్టికి సాగలపడుతున్నారు. కనుక ఇకనైనా మారండి, మార్పు చెందండి. ప్రభువైన యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచండి. మీరు రక్షించబడటమే కాకుండా మీతో పాటు ఎంతమంది ఉన్నారో వారందరికీ మీరే మార్గంగా మార్చబడతారు. ఇకనైనా ప్రభువు వారు మీ అందరికీ సహాయము చేసి మీ యొక్క పరిస్థితుల నుంచి, రాబోతున్న ప్రమాదాల నుండి మిమ్మల్ని కాపాడి మీ పేర్లు జీవగ్రంథమందు రాయబడును గాక. ప్రభు యేసు క్రీస్తు వారు మీ యొక్క సమస్త సమస్యల నుండి, మీ సమస్తమైన శాపము నుండి నా ప్రభువే విడిపించును గాక. ప్రభువు వారు మీకు కృపచూపును గాక. ప్రభు యేసు క్రీస్తు వారే మీకు సహాయము చేయును గాక.